Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకొని అందులో మనకు సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా నూనెలో వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు మళ్ళీ వేయించుకుందాము. తర్వాత 1 కేజీ చికెన్ బాగా కడిగి తర్వాత ఇందులో వేసుకోవాలి. అలాగే తగినంత పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయి ఇలా నూనె తేలినంత వరకు ఇలా బాగా చికెన్ని వేయించుకున్న తర్వాత ఒక 10 లేదా 15 రెబ్బలు వెల్లుల్లిపాయలు కచ్చాపిచ్చాగా దంచుకొని ఇలా మనము చికెన్లో వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి బాగా వేగిన తర్వాత మనకి రుచికి సరిపడా కారం పొడి అలాగే ధనియాల పొడి వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఈ చికెన్ చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా టేస్టీగా ఎంతో రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మనకు టైం లేనప్పుడు ఇలా చికెన్తో ఇలా తక్కువ ఐటమ్స్తో ఇలా చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే రుచి అదిరిపోతుంది. గిన్నెలు ఖాళీ అవ్వాల్సిందే. ఇలా లాస్ట్లో మనం ఇలా కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.